శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Vajra Vairochani ఆస్ట్రాలజీకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీన రాశి వారి జూలై నెల మాస ఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా లేనందున మిశ్రమ ఫలితాలుంటాయి. వృత్తి వ్యాపారాలలో అధిక కష్టం మీద స్వల్ప ఫలితం ఉంటుంది. ఆదాయం ఆశించిన విధంగా ఉన్నప్పటికీ వృధా ఖర్చులు పెరుగుతాయి. ఆప్తుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. ఆరోగ్యం కొంత మెరుగుపడుతుంది. సోదరుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. విద్యార్థుల పరీక్షా ఫలితాలు సామాన్యంగా ఉంటాయి. ఉద్యోగ వాతావరణం కొంత గందరగోళంగా ఉంటుంది. నిరుద్యోగుల ప్రయత్నాలు విఫలమవుతాయి. గృహ నిర్మాణ పనులు మందకొడిగా సాగిస్తారు. మాసం చివరన ఆర్థిక పురోగతి కలుగుతుంది. దైవ చింతన పెరుగుతుంది. ఈ రాశి వారు శివస్తోత్ర పారాయణ చేయటం వల్ల శుభ ఫలితాలు పొందుతారు.